శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణంలో భాగంగా ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో ఇరవై ఆరవ శ్లోకం, ఇరవై ఏడవ శ్లోకం, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది శ్లోకాలు పఠించబోతున్నాం. చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి ఇప్పుడు. అంటే యుద్ధము అవసరమా? నా తోటి వారిని, నా బంధువులను, మిత్రులను చంపి నేను రాజ్యాధికారాన్ని పొందడం ఎంతవరకు భావ్యము అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఈ శ్లోకాలు మనకు వివరిస్తాయి. ఎంతో కుతూహలంగా యుద్ధం చేయడానికి వచ్చిన అర్జునుడు ఛీ యుద్ధమా వద్దు అనే స్థితికి వస్తాడు. అంటే ఇదొక టర్నింగ్ పాయింట్. ఈ నాలుగు శ్లోకాలు మనకి ఒక టర్నింగ్ పాయింట్లా ఉంటాయి మహాభారతంలోని శ్రీమద్ భగవద్గీతలో. ప్రారంభిద్దామా? తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి సేనయోరుభయోరపి. చూడి అర్జునుని భావాలు మనం తెలుసుకుందామా? పిమ్మట అంటే శ్రీకృష్ణ పరమాత్ముల వారు రథాన్ని స్థాపితం చేసి చక్కగా చూడు సేనలను అని చెప్పిన తరువాత, పిమ్మట తరువాత పార్థుడు ఆ ఉభల ఉభయ సేనల యందును చేరి ఉన్న, దేనికి చేరి ఉన్నారు? యుద్ధానికి. పెదతండ్రులు ఎవరు అవతలి వాళ్ళు? పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, పిల్లనిచ్చిన మామ, ఆఖరికి పిల్లనిచ్చిన మామలను మున్నగు ఆత్మీయులను చూచెను. అంతా ఆత్మీయులే, అంతా కావాల్సిన వాళ్ళే, అంతా నా వాళ్ళే, నా వాళ్లతో నేను యుద్ధం చేయాలా ఇరవై ఏడవ శ్లోకం. తాం సమీక్ష్య సకౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్టో కృపయా పరయా విష్టో విషీదన్నదమబ్రవీత్ విషీదన్నిదమబ్రవీత్. ఇప్పుడు దీని భావము ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాడు, తనలోని భావాలు బయటకు వస్తున్నాయి. సమరభూమికి, యుద్ధభూమికి, యుద్ధ రంగానికి, ధర్మక్షేత్రానికి, కురుక్షేత్రానికి వచ్చి ఉన్న బంధువులనందరినీ చూసి, అందరూ బంధువులు, బంధువులనందరినీ చూసి కుంతీపుత్రుడైన అర్జునుడు, పాండవ మధ్యముడైన అర్జునుడు అత్యంత బ మిక్కిలి కరుణా సమంచితుడై, హృదయం అంతా దేంతో మిగిలిపోయింది? కరుణతో. అలా కరుణతో ద్రవించిపోయింది, ఐస్ క్రీమ్ మాదిరి కరిగిపోయింది అతని గుండె. కరుణా సమంచితుడై శోకతప్తుడై, హృదయం బరువెక్కిపోయింది. దేంతో? శోకముతో. శోకముతో తప్తుడైపోతున్నాడు, తపించిపోతున్నాడు. శోకతప్తుడై ఇట్లు పలికెను, ఈ విధముగా పలుకుతున్నాడు. అర్జున ఉవాచ, అర్జునుడు ఇట్లు పలికెను. దృష్ట్వేమం స్వజనం దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితిం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి ముఖం చ పరిశుష్యతి వేపథుస్థ వేపథుస్థ శరీరే వేపతుస్థ శరీరే మే రోమహర్షశ్చ మే రోమహర్షశ్చ జాయతే మే రోమహర్షశ్చ జాయతే. చూడండి ఆయన భావనలు ఎలా ఉన్నాయి. ఈ భావాన్ని తెలుసుకుంటే మనకు చక్కగా అర్థమైపోతుంది.
అర్జునుడు పలికెను. ఏమని పలికెను? ఎవరితో పలికెను? కృష్ణునితో. ఓ కృష్ణ, సమరోత్సాహముతో బాబాబో యుద్ధం చేయాలి చేయాలి ఎప్పుడు చేయాలి అనే కుతూహలంతో రణరంగమున నిలిచి ఉన్న, యుద్ధరంగములో నిలుచుకొని ఉన్నటువంటి వ్యూహాత్మకంగా విజయం సాధించాలనేటువంటి ఆసక్తితో నిలిచి ఉన్న ఈ స్వజన సమూహమును చూచి, ఈ నా యొక్క సొంత జనులను చూచి నా అవయవములు, నా చేతులు కాళ్ళు శిథిలము అగుతున్నవి. అంటే అచేతనంగా అయిపోతున్నాయి. అంటే ఒక్కొక్కటే పడిపోయినట్లయితూ ఉంది. శిథిలం అంటే అదే కదా, పడిపోవడం. చేతులు కాళ్ళు పడిపోతున్నాయి, శిథిలమగుతున్నది. నోరు, ఇంకా నోరు ఉందే ముఖ్యంగా ఎండిపోతూ ఉంది, తడారిపోతూ ఉంది నాలుక. శరీరమునందు వణుకు. వీళ్ళందరినీ చూడగానే నా శరీరంలో వణుకు, గడగడా వణుకుతూ ఉంది. భయంతో కాదు, నా వాళ్ళని చంపాలా అనేటువంటి బాధతో శరీరం వణుకుతూ ఉంది. వణుకు, గగుర్పాటు అంటే రోమాంచితం, ఇంగ్లీష్లో గూస్ పంప్స్ అంటున్నారు. అంటే అలా నా నా యొక్క శరీరం మీద ఉన్నటువంటి రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి, గగుర్పాటు కలుగుతున్నవి. ఇవి అతనిలో కలిగినటువంటి మార్పులు. ఎవరిలో? పరాక్రమవంతుడు, యుద్ధములో ఓటమి ఎరగనటువంటి సవ్యసాచి, అటువంటి వాని శరీరము శిథిలమైపోతా ఉంది, వణుకుతూ ఉంది, గగుర్పాటు చెందుతూ ఉంది. వీళ్ళంతా నా వాళ్ళే, నా వాళ్ళను నేను నా చేతులా చంపాలా? తుచ్చమైనటువంటి మే తుచ్చ అంటే ఈ తుచ్చమైన సింహాసనం కోసం నేను నా వాళ్ళందరినీ కోల్పోవాలనా? వలదు కృష్ణ, వలదు వలదు. చూసారా, ఎప్పటికీ కానీ ఏ దేశ కాల పరిస్థితుల్లో కానీ యుద్ధము అవాంఛనీయం. యుద్ధం అనే పదం ఉందే, ఇంగ్లీష్లో వార్ అంటారు. పెద్ద యుద్ధాన్ని వార్ అంటారు. చిన్న యుద్ధం, ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని బ్యాటిల్ అంటారు, the battle between అంటారు. కానీ వార్ అమాంగ్ మొత్తం వాయుసేన, జలసేన, భూమిసేన, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్నీ దిగాలి యుద్ధరంగంలో. పోరాటం చేయాలి, విజయం సాధించాలి. విజయమో వీరస్వర్గమో తేల్చుకోవాలి. కానీ శత్రువుల దగ్గర అయితే తేల్చుకోవచ్చు. రెడీ యుద్ధానికి. ఎవరు అవతల ఎదుటి సైన్యంలో ఎవరు? తాతలు, ముత్తాతలు, గురువులు, మామలు, మేనమామలు, అల్లుళ్ళు, బిడ్డలు, స్నేహితులు, బంధుమిత్రులనా నేను చంపుకోవాల్సింది తుచ్చమైన రాజ్యం కోసం వలదు కృష్ణ, వలదు. కాబట్టి ఇది పాకిస్తాన్ వాళ్ళు తెలుసుకోవాలి. ఏదో డాంబికంగా మాట్లాడేస్తున్నారు. ఉత్తర కుమారుని ప్రగల్భాలు అంటారే, వాటిని పలుకుతున్నారు. వాళ్ళకు తెలుసు ఏమంటున్నారు వాళ్ళు. ఏ భయమయ్యే వాళ్ళంతా నా చుట్టూ రాండి, ఎందుకు? నీ భయం పోగొట్టడానికి. ఇది ఇప్పటి పాకిస్తాన్ ఒంటరైపోతూ ఉంది, నా అనేవాళ్ళు లేకుండా దూరం అయిపోతూ ఉంది. ఏం సాధిస్తావు? నీ ప్రజలంతా ఆకలితో అలమటిస్తున్నారు, కూడు నీడ లేక అన్నమో రామచంద్ర అని అలమటిస్తూ ఉంటే నీవు యుద్ధానికి యుద్ధోన్మాదుడు, ఉన్మాదముతో పిచ్చి పట్టిపోయింది ఇది ఆ పాకిస్తాన్ యొక్క పాలకులకు. ఇంకా సైనికులైతే వాళ్ళ యొక్క ధైర్యము విలోలంబయ్యే, ధైర్యాన్ని కోల్పోయారు. ఏ వైపు పారిపోవాలో తెలియడం లేదు ప్రాణాలు దక్కించుకునేకి. పారిపోవడం మాత్రం తథ్యం. చివరికి పాకిస్తాన్ మన అండ చేరాల్సిందే, క్షమాపణ చెప్పి శరణు వేడాల్సిందే. ఆ స్థితి వస్తుందని అనుకుంటున్నా. శుభం భూయాత్, సర్వే జనో సుఖినో భవంతు. గీత అనేది సుగీత, చాలా చక్కని గీత. సకల శాస్త్రాలకు మూలమీ భగవద్గీత. ఉపనిషత్తులను, వేదాలను, అష్టాదశ పురాణాలను వాటినంతా ఏకీకృతం చేసి దాని సారమంతా భగవద్గీతలో కుదించి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ పద్మనాభుడు స్వయం పద్మనాభస్య తన పద్మము వంటి ముఖము నుండి వెలువడినదే ఈ దివ్య భగవద్గీత. సర్వే జనా సుఖినో భవంతు.